హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. So ఇవాళ వీడియోలో నేను బట్టలు ఎలా ఉతుక్కుంటాం యూఎస్లో అనేది చూపిస్తాను. ఇది పెద్ద విషయం కాదు, అందరికీ తెలిసిందే. కాకపోతే యూఎస్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మనకి ఇండ్లల్లో ఇన్బిల్డ్ వాషర్ డ్రయర్ ఉండదు. సో మనం బయటకు వెళ్ళి బట్టలను వాష్ చేయాలన్నమాట. అంటే అన్ని ఇళ్ళలో ఇలా ఉంటుందని చెప్పను, బట్ కొన్ని అపార్ట్మెంట్స్లో అనమాట. మాకైతే అపార్ట్మెంట్స్లో లేదు, మేము సో బయటకు వెళ్ళి మేము వాష్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి లాండ్రోమాట్ అనమాట. అంటే ఇక్కడ అందరి కమ్యూనిటీ వాళ్ళకి అందరికీ ఒకటే దగ్గర వాషింగ్ మిషన్లు, డ్రయర్స్ పెడతారు. సో అలాగే లాండ్రోమాట్ కూడా బయట ఒక ఒక బట్టలు ఉతుక్కోవడానికి ప్లేస్ అనమాట. సో ఇక్కడ వచ్చి మనం పే చేసుకొని బట్టలు హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. సో ఇలా పెద్ద పెద్ద మెషిన్స్ ఉంటాయి, ఇందులో మనం వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, బట్టలు వేసిన తర్వాత పే చేస్తే ఇలా ట్వంటీ ఎయిట్ మినిట్స్లో మనకి వాషింగ్ అయిపోతుంది. ఈ వాషింగ్ అయ్యేంత వరకు కూడా మనం అక్కడే హ్యాపీగా వెయిట్ చేసి మన బట్టలన్నీ వాష్ అయిన తర్వాత వాటిని డ్రయర్కి వేసి ఆ డ్రైయింగ్ అయిపోయిన తర్వాత హ్యాపీగా ఫోల్డ్ కూడా చేసుకొని వచ్చేయచ్చు అనమాట. ఇదంతా ప్రాసెస్ వన్ అవర్లో అయిపోతుంది. ఇది లాండ్రోమాట్లో నెంబర్ ఆఫ్ మెషిన్స్ ఉంటాయి. పెద్ద మెషిన్, వాషింగ్ మెషిన్స్, చిన్న చిన్న వాషింగ్ మెషిన్స్, ఇలా చాలా ఉంటాయన్నమాట. సో ఈ సైడ్ అన్ని డ్రయర్స్, ఇప్పుడు మీరు చూసినవన్నీ అక్కడ వాషింగ్ మెషిన్స్, ఇవన్నీ డ్రయర్స్ అనమాట. చాలా ఉంటాయి. ఒక ఒకటేసారి ఒక ట్వంటీ ఫ్యామిలీస్ కూడా వాష్ చేసుకోవడానికి రావచ్చు. అండ్ ఇలా అందరూ అక్కడ బట్టలు కూడా ఈజీగా ఫోల్డ్ చేసుకోవడానికి టేబుల్స్ పెట్టారు. సో హ్యాపీగా ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మీన్ వైల్ మన బట్టలు వాష్ అవుతున్నంత సేపట్లో మనకి అక్కడ హ్యాపీగా టైంపాస్కి బుక్స్ కానీ అన్నీ పెడతారు. సో మనం అవి అవి చూసుకుంటూ హ్యాపీగా టైంపాస్ చేయొచ్చు. సో డిటర్జెంట్ వేస్తున్నాం ఇప్పుడు. సో ఇక్కడ వాడే డిటర్జెంట్ కూడా మన ఇండియాలో వాడే డిటర్జెంట్సే అనమాట. దాదాపు అన్నీ మనం ఇండియాలో వాడేవి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. సో మెయిన్గా టైడ్ అయితే ఎక్కువ వాడుతూ ఉంటారు. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మన బట్టలు అయితే ఫుల్గా వాష్ అయిపోతూ ఉన్నాయి. చాలా బాగా వాష్ అవుతాయి. అండ్ పిల్లలతో వస్తే ఇలా హ్యాపీగా టైంపాస్కి బుక్స్ కూడా పెట్టేస్తారు. మంచిగా బుక్స్ చదువుకుంటూ స్టోరీస్ చెప్పుకుంటూ టైంపాస్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే వైఫై కూడా ఉంటుంది, ఫ్రీ వైఫై. మనము ఏదైనా ఆఫీస్ వర్క్ చేసుకోవాలన్నా కూడా వేరే సైడ్కి టేబుల్స్ ఉంటాయి. సో అక్కడ హ్యాపీగా వాష్ మనము ఆఫీస్ వర్క్ కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారా, టైడ్ పెద్ద పెద్ద పోస్టర్స్ ఉంటాయి ఇక్కడ, యాడ్స్ ఇస్తూ ఉంటారు. సో ఇది అమెరికాలో the trusted detergent అనమాట, టైడ్ డిటర్జెంట్. సో ఇక్కడ అందరూ టైడే వాడతారు. సో ఆల్మోస్ట్ మన బట్టల వాషింగ్ టైం అయిపోయింది, లాస్ట్ వన్ మినిట్ ఉందన్నమాట. సో అలా అలా మేము టైం పాస్ చేసేసాము. ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి మేము వెళ్తాము బట్టలు వాష్ చేసుకోవడానికి బయటకి. అండ్ అక్కడ వాష్ చేసిన తర్వాత మనం మళ్ళీ డ్రయర్కి వేయడానికి క్వార్టర్స్ వేయాలి. క్వార్టర్స్ అంటే కాయిన్స్ అనమాట. అంటే ఇప్పుడు వన్ డాలర్లో ఫోర్ క్వార్టర్స్ ఉంటాయి. సో మనము ఇక్కడ డాలర్ ఈ మెషిన్లో డాలర్ నోట్ పెట్టేస్తే మనకి ఇది చేంజ్ ఇస్తుంది. దీనికి సంబంధించి నేను ఒక చిన్న రీల్ పెడతాను చూడండి, గమ్మత్తుగా ఉంటుంది. మనం నోట్ పెట్టేస్తే కింద మనకి కాయిన్స్ వచ్చేస్తాయి. సో ఆ కాయిన్స్ తీసుకొని వెళ్ళి మనము డ్రయర్ డ్రయర్లో వేస్తే మనకి బట్టలు డ్రై అవ్వడానికి మెషిన్ యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. పిల్లలకి ఇది ఒక సరదా ఇక్కడ కాయిన్స్ తీసుకోవడం. అండ్ ఇది చూస్తున్నారా, ఇది వచ్చేసి డిటర్జెంట్ కూడా ఇక్కడ అమ్ముతారు. ఇది కూడా అంతే మెషిన్సే, మనకి మనుషులతో పని లేదు ఇక్కడ. మనం వన్ డాలర్ ఇందులో వేసేస్తే ఇది మనకి కిందికి ఒక ఏమంటారు డిటర్జెంట్ కిందికి వేస్తుంది అనమాట. సో అది తీసుకెళ్ళి మనం వాష్ చేసుకోవచ్చు. అంటే మన దగ్గర చిన్న చిన్న శాష శాషెట్స్ ఉంటాయి కదా, అలాంటివి అనమాట. సో బట్టలు వాష్ అయితే అయిపోయాయి, చాలా బాగా వాష్ అవుతాయండి. అండ్ ఇవి తీసుకొని వెళ్ళి మనం ఇప్పుడు డ్రయర్లో పడేస్తున్నాము. ఈ డ్రయర్ కూడా దాదాపు ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంటే మనం సెట్ చేసుకోవచ్చు, ఎంత టైం కావాలంటే అంత టైం బట్టల్ని బేస్ చేసుకొని మనము డ్రయర్ టైం ఫిక్స్ చేసుకోవాలి. సో ఈ డ్రయర్లో కూడా మనము బట్టలు వేసేసిన తర్వాత అక్కడే వెయిట్ చేయాలంటే వెయిట్ చేయొచ్చు, లేదా బయట ఎక్కడైనా వెళ్ళేసి రావాలన్నా వెళ్ళి రావచ్చు. ఆర్ అక్కడ ఉండే వాళ్ళు పని చేసే వాళ్ళు ఉంటారు కదా, దా ఈ ఇన్ని మెషిన్స్ ఉన్నాయి కదా, అక్కడ దాదాపు ఒక ట్వంటీ మెషిన్స్ అలా ఉంటాయి కదా, వీటన్నిటికీ అక్కడ ఒకరే ఒకరు హెల్పర్ ఉంటారనమాట. మిగతా అంతా మెషిన్సే చేస్తాయి కాబట్టి హెల్పర్స్తో కూడా పని ఉండదు. ఓన్లీ ఒక్కరే ఒక హెల్ మనిషి ఉంటారు, వాళ్ళే ఇదంతా మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో చూస్తున్నారా, ఇక్కడ మనము క్వార్టర్ వేసేయగానే మెషిన్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ మనము ఎలా కావాలి, మనకు హాట్ కావాలా కూల్ కావాలా అని చెప్పేసి సెలెక్ట్ చేసేసుకొని మనం దాన్ని స్టార్ట్ చేసేస్తే ఇంకా దాని పని అది చేసుకుంటూ ఉంటుందన్నమాట. హ్యాపీగా బట్టలన్నీ రౌండ్ రౌండ్గా ఎగురుతూ ఎగురుతూ డ్రై అవుతాయి. చాలా అక్కడ చూస్తూ ఉంటే మనకు ఒక five ten minutes time pass అయిపోతుంది ఆ బట్టలు చూస్తూ ఉంటే, అంత బాగా డ్రై అవుతూ ఉంటాయి. సో ఇక్కడ బట్టలతో పాటు బెడ్షీట్స్, పిల్లోస్, షూస్ అన్నీ వాష్ వాష్ చేసుకొని మనం డ్రై చేసుకోవచ్చు. ఒక వన్ అవర్ టైం తీసుకొని వచ్చామనుకోండి, అన్నీ కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. బట్టలు ఫోల్డ్ చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. సో U S ఇలా చేసుకుంటారు. U S లో ఇళ్ళల్లో వాషింగ్ మెషిన్ ఉండడం చాలా తక్కువ, అంటే ఇండిపెండెంట్ హౌసెస్లో అయితే ఉంటాయి. అపార్ట్మెంట్స్లో అయితే దాదాపు మనము బయటకే వెళ్ళాలి, బయట మాత్రమే ఉంటాయన్నమాట. బయటే వెళ్ళి మనము డ్రై చేసుకో బట్టలు వాష్ చేసుకొని రావాల్సింది ఉంటుంది. సో ఇదన్నమాట ఈ వీడియో. సో మీ అందరికీ నేను ఇక్కడ మేము ఎంత బట్టల కోసం ఎలా కష్టపడతాము బట్టలు వాష్ చేసుకోవడానికి చూపించడానికి నేను ఈ వీడియో చేశాను. సో చూడండి, హ్యాపీగా మేము బట్టలు ఇక్కడే మడత పెట్టేసుకుంటున్నాం కూడా. సో ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అన్నట్టు ఇక్కడ నేను మందార పూలు చూశానండి. చూడండి U S ఎంత బాగా మందార పూలు ఉంటాయో, అన్ని కలర్స్ మందార పూలు ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో ఎల్లో కలర్ పువ్వు. ఓకే అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.